అవును.
ఆ రోజున 50 రూపాయలకే మేము అధికారంలోకి వస్తే మందు బాటలు ఇస్తానన్నందుకు సోమవీర్రాజుని సారాయి వీర్రాజు అని పెట్టారు పేరు.
అవును. అవును.
ఇప్పుడు 99 రూపాయలకి మందు ఇస్తానన్నటువంటి వాళ్ళు గొప్ప మనుషులు దేశానికి,
అవును. హ్మ్. అవును. హ్మ్.
సమాజ ఉద్ధారకులు, సామాజిక సేవకులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం మాట్లాడాలా వీళ్ళు?
హ్మ్.
ఈ పత్రికలు సమాజ ఏది జీవజనోద్ధారకులు అనమాట వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
మద్యాన్ని ఈవేళ ఏరులై పారిస్తున్నారు.
హ్మ్.
మద్యం వ్యసనం రెండు సమస్యలకి కారణం అవుతుంది. ఆదాయం ప్రభుత్వానికి ఖచ్చితంగా పెరుగుతుంది, దీనివల్ల బెనిఫిట్ ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్పాలా. మనము ప్రజలకి ఎంత చేసినా ఓ లోటు ఉంటుంది. ఒక మాజీ మేయర్ గారు, విజయవాడ కమ్యూనిస్ట్ మేయర్ గారు, కమ్యూనిస్టులు సాధారణంగా పార్కులకి వీటికి డబ్బులు ఇయ్యరు, అంటే వద్దంటారు పార్కులు వాటికి, ఎందుకు ఊరకనే వృధా వ్యయం, దాన్ని పేదవాళ్ళకు ఇల్లు కట్టించేయడానికో లేకపోతే స్కూల్ కట్టించడానికో మార్కెట్లు కట్టిస్తే ఉపాధి ఇట్లాంటిది ఉంటుంది కానీ అనే మనస్తత్వం కమ్యూనిస్టులది.
హ్మ్. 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 అదే.
బట్ కమ్యూనిస్టులు విజయవాడని పరిపాలించిన టైంలో, అప్పుడు నేను సిటీ కేబుల్లో ఉన్నాను అనమాట, పరిపాలించిన టైంలో ఈ పార్కులకి నిధులు కేటాయించేవాళ్ళు భారీగా, చక్కటి మంచి మంచి పిల్లలు ఆడుకోవడానికి వసతులు ఇట్లాంటివన్నీ కల్పించేవాళ్ళు, చాలా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు కూడా పార్కులు.
హ్మ్. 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 హ్మ్.
నేను అప్పుడు అడిగాను అనమాట ఒకసారి, అప్పుడు ఆయన మైక్ కట్టేయమనేసి పెద్ద ఆయన బాగా ఆయన చెప్పారు, ఏం లేదు సాయి, మేము మొదటి నుంచి ఉద్యమకారులం కదా, మాకు తెలుసు, ఉద్యోగం లేనప్పుడు చదువుకునే టైంలోనూ నువ్వు అందరికి ఉద్యోగం కల్పించలేవు, ప్రైవేట్ కల్పిస్తే అది ప్రభుత్వానికి ఫీలింగ్ రాదు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఒక అసంతృప్తి ఉంటుంది యువతరంలో, అసంతృప్తి మనం
హ్మ్.